అందరికీ నమస్తే అండి. సో కొడాలి నాని గారు ఒక చిన్న సెంటిమెంట్ డైలాగ్ వదిలారు. యాక్చువల్లీ కొడాలి నాని గారికి సెంటిమెంట్లు, సింపతీలు, సానుభూతి ఇవేం వర్కౌట్ అవ్వవు. ఆయన అంతా రఫ్ పాలిటిక్స్, ఆయన మాట తీరంతా కూడా రఫ్గా ఉంటుంది. ఎవడు నువ్వెవడు నేనెవడు అనే టైప్ ఉంటుంది అనే టైప్ ఉంటుంది అనమాట. కొట్టే కట్టే కట్టే కొట్టే తెచ్చాయి అనే టైప్ పాలిటిక్స్, అంత డైరెక్ట్ బ్యాటింగ్. సో అటువంటి కొడాలి నాని గారు ఎందుకో పాపం వచ్చే ఎన్నికల్లో నేను పోటీ చేయను, నాకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే చివరి ఎన్నికలు, రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి నా వయసు యాభై ఎనిమిదేళ్ళు అవుతుంది, విశ్రాంతి తీసుకునే టైము, ఆ వయసులో నేను రాజకీయం చేయలేను, నా వారసులు వస్తే రాజకీయాల్లోకి రాకపోవచ్చు, నా కూతుర్లకు ఎవరికి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేదు, వస్తే నా తమ్ముడు వస్తాడేమో అని కొన్ని డైలాగులు కొట్టారంట. సో ఇవి రాజకీయంగా బాగా వైరల్ అవుతున్నాయి. సో ఆయన మాటల వెనక ఖచ్చితంగా సింపతి ఉంది. నేను మీకు ఎమ్మెల్యేగా కావాలనుకుంటే నాకు ఇదే చివరి చివరి అవకాశం, సో ఇదే నేను లాస్ట్ ఛాన్స్, నేను మళ్ళీ పోటీ చేయను, కాబట్టి ఇది నాకు చివరి అవకాశం ఇవ్వండి అని ఒక ఇండైరెక్ట్ సందేశాన్ని తన నియోజకవర్గానికి పంపించినట్టే. కొడాలి నాని గారికి యాక్చువల్లీ రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది టీడీపీ సింబల్తో గెలిచారు. అది బలమైన టీడీపీ నియోజకవర్గం కాబట్టి. రెండు వేల తొమ్మిది సారీ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ కొన్ని అంతర్గత కారణాల వలన ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి విపరీతమైన వైసీపీ వేవ్లో గెలిచారు. సో ఇప్పుడు అక్కడ టైట్ హోరాహోరీ పొజిషన్ ఉంది. కానీ ఇప్పుడు ఏదన్నా ఇప్పుడైనా సరే కొడాలి నాని గారికే ఎంతో కొంత ఎడ్జ్ ఉంది. గుడివాడ నియోజకవర్గంలో ఒక గుడివాడ టౌన్ తప్ప గుడ్లవల్లేరు మండలం ఒక టీడీపీకి ఉంటుంది, గుడివాడ టౌన్ కాస్త ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది. ఈ నంది నందివాడ ఈ ఇతర విలేజెస్ ఎక్కువగా వైసీపీ వైపు ఉంటాయి. కొడాలి నాని గారికి పర్సనల్ బ్యాచ్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఆయన ఒక బ్యాచ్ని తయారు చేసుకున్నారు, ఒక మూడు వందలు నాలుగు వందల మంది పర్సనల్ బ్యాచ్ ఉన్నారు. ఆయన ఏం చెప్తే చేస్తారు వాళ్ళు. సో అలా కొన్ని బూతులు రిగ్గింగ్ బూతులు ఉన్నాయి, కొన్ని పోలింగ్ బూతులు కొన్ని రిగ్గింగ్ ఉన్నాయి. సో అవి ఎక్కువగా కొడాలి నాని గారికి అడ్డా, అవి ఎక్కువ మెజార్టీ రావడానికి అవే కారణం. వాటిని తెలుగుదేశం పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా కంట్రోల్ చేయలేకపోతుంది. అందులో టీడీపీ కూడా రెండు వేల పద్నాలుగులో ఒక అభ్యర్థి, రెండు వేల పంతొమ్మిదిలో ఒక అభ్యర్థి, రెండు వేల ఇరవై నాలుగులో ఒక అభ్యర్థి, ఇలా రకరకాల మారుస్తూ వస్తుంది అనమాట. ఒక ఫిక్స్డ్ లీడర్షిప్ కూడా లేదు. ఇవన్నీ కొడాలి నాని గారికి కలిసి వస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే విపరీతమైన డబ్బులు వెదజల్లుతున్న ప్లస్ కమ్మ ప్లస్ ఎస్సీ కాంబినేషన్ కలిసిన వెనిగండ్ల రాము గారు ఇన్ఛార్జ్ టీడీపీ అభ్యర్థిగా వచ్చేసరికి గతంతో పోలిస్తే కొడాలి నాని గారికి టైట్ అయింది. ఎలక్షన్ అయితే మాత్రం బాగా టైట్గా ఉంది, అంత ఈజీగా లేదు, హోరాహోరీగానే ఉంది. సో అందుకే ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎలా ఉంటుందంటే వన్స్ ఆ పార్టీలో ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర విలువ పోద్ది, విలువ కోల్పోయినట్టే. సో ఇప్పుడు మాట్లాడినంత స్వేచ్ఛగా కొడాలి నాని గారు భవిష్యత్తులో మాట్లాడలేరు ఓడిపోతే. ఇప్పుడు వైసీపీలో చక్రం తిప్పుతున్నంత గట్టిగా స్వేచ్ఛగా మళ్ళీ భవిష్యత్తులో చక్రం తిప్పలేరు. సో కొడాలి నాని గారు అంటే ఒక మాస్ ఇమేజ్ ఉంది, ఆ సామాజిక వర్గానికి ఆ ప్రాంతానికి పెద్ద, ప్లస్ తన మాట తీరు మాటలు దాటి బాగుంటుంది. చంద్రబాబు మీదకి లోకేష్ మీదకి ఎవరి మీదకైనా ఏం మాట్లాడమన్నా మాట్లాడగలడు, దూకుడుగా వెళ్ళగలడు. ఇవన్నీ కూడా పార్టీలో ఉన్నాయి. వన్స్ ఓడిపోయిన తర్వాత అతని మీద ఇంప్రెషన్ మారిపోద్ది, ఇమేజ్ మారిపోద్ది. అది కొడాలి నాని గారి రాజకీయ భవిష్యత్తు క్లోజ్ అయిపోయినట్టే. సో అందుకు ఇవన్నీ ఇష్టం లేక ఆయన ఇవే చివరి ఎన్నికలు, వచ్చే ఎన్నికల్లో నేను పోటీ చెయ్యను అని చెప్పారనమాట. ఇంకో సింబల్ ఏంటంటే, ఇంకో సిగ్నల్ ఒకటి ఉంది. నియోజకవర్గ ప్రజలకు ఒక సంకేతం ఇవ్వడంతో పాటు పార్టీ పెద్దలకు కూడా ఒక సంకేతం ఇచ్చారు. ఎందుకంటే ఆయనకు గుడివాడ మార్పు చేస్తారనే టాక్ ఉంది, ఒక టాక్ అయితే ఉంది. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ గుడివాడ నుంచి కొడాలి నాని గారిని మార్చరు. ఆయనే అక్కడ సూటబుల్ క్యాండిడేట్, అక్కడ రాజకీయానికి అక్కడ వర్గానికి ఆయనే సూటబుల్. ఆయన్ని అక్కడ నుంచి మారిస్తే వైసీపీ బ్లండర్ మిస్టేక్ చేసినట్టే. కాకపోతే వైసీపీ మార్పులు చేర్పులు గట్టిగా జరుగుతున్నాయి కాబట్టి ఏమో అక్కడ ఏ బీసీనో కాపులనో ఇవ్వాలని చెప్పి గుడివాడ మార్చినా ఆశ్చర్యపోక్కర్లా. సో అటువంటి ఆలోచన కూడా పార్టీకి లేకుండా నాకు ఇదే చివరి ఎన్నికలు, సో నాకు ఇక్కడ అవకాశం ఇవ్వండి, నన్నేమి మార్చొద్దు అని చెప్పడానికి కూడా ఒక సంకేతం అనమాట. అలా పార్టీకి, ప్రజలకు, ఓటర్లకు అందరికీ అన్ని రకాలుగా ఒక సంకేతం ఇచ్చినట్టు, అలాగే తన ఫ్యూచర్ ప్లాన్ ఏంటి అనేది చెప్పినట్టు. సో ఇక్కడ గుడివాడలో నిజంగా కొడాలి నాని గారికి ఇవే చివరి ఎన్నికలైతే ఆయన అంత కాంట్రవర్సీస్ జోలికి వెళ్ళకూడదు. ఎప్పుడైనా సరే సరే మనం ముప్పై ఏళ్ళు జాబ్లో ఉంటాం, అరే పాతికేళ్ళు ఎలాగైనా చేసాం, చివరి ఐదేళ్ళు అయినా సరే బాగా మంచి పేరు తెచ్చుకుందాం రా అని అనుకుంటారు. అలాగే ఆయన ఇన్నాళ్ళు ఆయన రాజకీయం అంతా కాంట్రవర్సీస్, ఆయన మాటలు ఆయన బిహేవియర్ అంతా కూడా ఎక్కువగా కాంట్రవర్సీస్. సో ఇవి నిజంగా చివరి ఎన్నికలైతే ఆయన చాలా సాఫ్ట్గా చాలా జాగ్రత్తగా డీల్ చేసుకొని కొంచెం మాటలు దాడి అది ఇది తగ్గించుకోవచ్చు. కానీ అదే వివాదాస్పద మాట్లాడితే ఇంక చివరి ఎన్నికలైతేనేమి ఫస్ట్ ఎన్నికలైతేనేమి. సో పార్టీ అంటే ఆయన రెండు వైపులు సిగ్నల్ ఇచ్చారు, సింపతి వర్కౌట్ అవుద్దా లేదనేది చూడాలి. Thank you.